చిన్ను ఏమైంది?
అవే చెప్పు.
చెప్పు ఏందో
చెప్పు. ఏమైంది అంటే
రీజన్ చెప్పే.
ఏడ్చుకుంటుంది అప్పటి నుంచి.
అందరు ఏమో అనుకుంటారు తెలుసా, నువ్వు చెప్పకుండా ఏడిస్తే.
పర్సనలే.
ఏడవకుండా కూల్గుండి చెప్పు.
పిచ్చి పట్టినా ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు క్లారిటీ. ఏమైంది చెప్పు.
నేను ఇందాక షాప్కి వెళ్ళిన, ఈ మార్ట్కి.
ఏ షాపు?
ఇక్కడ ఈ మార్ట్కి వెళ్ళిన, అక్కడ షాప్ క్లోజ్ ఉందని చెప్పి నేను అక్కడ షాప్కి వెళ్ళి మ్యాగీస్ ఇంకేమైనా చిన్న తెచ్చుకుందాం అనుకుని పోయినా. అక్కడ నేను బండి మీద వెళ్ళేసరికి ఒక ఆయన సడన్గా ఇట్లా వచ్చినాడు. ఇక్కడ దగ్గర దగ్గర కరెక్ట్ ఇక్కడ దాకా వచ్చినాడు.
ఓడాడు సైకిల్
దాంట్లో ఒక ఆయన అంటున్నా మస్తుంది పోరి తీసుకెళ్ళిపోదామని ఇట్లా మాట్లాడుతున్నాడు. అందుకే
ఏమో వచ్చి చేయి పట్టుకొని అది నార్మల్గా తెలియదు తెలియదా?
ఇట్లా అవుతుంది అనేసి నేను చెప్పాలని.
ఏమైతే దేశ కొట్టాలి. లంజా కొడుకులను అప్పుడే చెంప మీద దెంగాలి, లేకపోతే అంకుల్కి వచ్చి
ఇప్పుడు నేను ఒక్కదాన్ని కొట్టినాను వాళ్ళందరూ నా పైన
ఏం చేస్తారు? రోడ్డు మీద వేస్తారు ఏమన్నా?
అవే చెప్పే, ఏడిస్తే ఏమొస్తుంది నీకు ఇప్పుడు?
ఏమైంది? ఎందుకు అంతగానో ఏడుస్తున్నావు?
ఏమైంది? ఇంట్లో ప్రాబ్లమా? మరి ఏమైంది చెప్పు.
ఎందుకు అంతగానో ఏడుస్తుంది ఇది?
పిలవాలా అజ్జు అనేది?
ఏమైంది
చెప్పే, ఏమైందో చెప్పుకోకపోతే ఎట్లా తెలుస్తుంది చెప్పు.
ఏమైంది చిన్ను?
ఏమైందాక?
అరే చెప్పువే.
ఏమైంది?
ఏమైంది చెప్పు.
చెప్పు.
ఏమైనా ప్రాబ్లం ఉంటే షేర్ చేసుకోవే.
ఏమైంది చిన్ను?
అవే చెప్పు.
ఏమైంది?
చెప్పు ఏందో.
ఏమైనా
చెప్పు, మనోళ్ళమే కదా అందరినీ.
మళ్ళీ ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు రీజన్ లేకుండా?
ఏమైందంట మౌని?
తెలీదు.
అక్క ఏడోడు చెప్పక్క, ఏమైందో చెప్పు, ఒక రీజన్
ఫస్ట్ ఆపు చిన్ను.
ఇట్రా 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 ఇట్రా, ఏమైంది చెప్పు. అరే ఇట్లా ఎందుకు ఏడుస్తున్నావు?
ఏమైందక్క?
నడు.
ఫస్ట్ ఏడిపా, ఏడిస్తే ఏం రాదే చిన్ను.
ఇట్రా చిన్ను, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏమైంది?
ఇట్రా చెప్పు.
అజ్జుకి చెప్పకు.
ఏమైంది అంటే పిచ్చి ఏమైనా లేచిందా?
అజయ్ ఏమన్నా అన్నాడా?
లేకపోతే యాక్టింగ్ ఏమైనా చేస్తున్నావా?
మరి అజ్జుకు చెప్పకంటున్నావు.
ప్రాంక్ ఏమైనా చేస్తున్నావా?
హలో అజన్నా, అక్క ఏడుస్తుంది చిన్నక్క, ఏమో చెప్పట్లా, ఏమైందో మరి. అన్న ఒకసారి రా అన్న తొందరగా.
ఏం రీజన్ ఏం?
చెప్పు రీజన్ ఏంటి? ఏమైనా అయిందా?
జల్దీ అన్న.
ఎవరైనా అన్నారా? వెళ్ళి ఈమె ఏమైనా అన్నదా? మళ్ళీ లడ్డు కూడా ఏమన్నా అన్నాడా? రాజాగాడు ఏమన్నా అన్నాడా?
ఇంట్లో ప్రాబ్లమా?
నేనేమనలేదు.
మరి ఎందుకు అంత ఎక్కువ ఏడుస్తున్నావు?
అరే చెప్పు తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు రీజన్ లేకుండా?
కూల్గా ఉండు ఫస్ట్.
అక్క ఏమైంది అక్క చెప్పక్క, చెప్పు ఏమైంది చెప్పు. ఎవరేమైనా ఏమన్నారా?
ఏం కాలేదు, ఎన్నిసార్లు అడగకండి.
మరి ఎందుకు ఏడుస్తున్నావు?
నార్మల్గానే ఏడుస్తున్నా.
నార్మల్గా ఎందుకు ఏడుస్తున్నావు అట్లా
నార్మల్గా ఎందుకు ఏడుస్తావే?
నార్మల్గా ఎందుకు ఏడుస్తావు అక్క?
చెప్పు.
ఏమో రీజన్ ఉంది చెప్పు, ఏమైంది?
ఎవరేమన్నారు అక్క? ఒక మాట చెప్పు.
అరే చెప్పు. అరే నాకు
సో పోనీ పర్సనల్గా
పిల్లలు ఎవరేమన్నా అన్నారా?
ఏమైంది చెప్పు, ఏమన్నా అన్నదా?
మాట్లాడదామా?
అంతే బాయ్, ఏమైందో చెప్పురు, ఏం చేయరు.
అరే, పోనీ పర్సనల్గా మాట్లాడతా, పోనీ కనుక్కుంటా.
వస్తుండా అజ్జు బాయ్? మాటలు వచ్చేస్తుంది బాయ్.
ఎందుకు అంత ఎక్కెక్కి ఏడుస్తున్నావు చెప్పు,
రా జర్రా.
చెప్పు ఏమన్నా ఉంటే.
ఏమైంది?
ఆమె కూడా ఒకటే ఏడుస్తుంది.
ఏడవకు చిన్ను.
ఏందో
అసలు ఏమైందన్నా
ఎవరేమన్నారే?
ఏమైంది?
ఏ అంతగానో
ఏంది బాయ్, ఏం రీజన్ లేకుండా ఎందుకు ఏడుస్తున్నావు?
చెప్పట్లా అసలు.
చిన్ను
నిన్ను చూసి ఇంకా ఎక్కువ ఏడుస్తుంది. ఏమన్నా అన్నావా అన్న?
నేనేమన్నా? ఏమైంది?
ఏమైంది అక్క చెప్పక్క.
రీజన్ చెప్పే.
ఏడ్చుకుంటుంది బాయ్ అప్పటి నుంచి. ఏమని చెప్తే తెలిసింది.
అందరు ఏమో అనుకుంటారు తెలుసా నువ్వు చెప్పకుండా ఏడిస్తే.
చెప్పు,
నార్మల్ పర్సనలే పర్సనలే.
ఎవరేమైనా అన్నారా విల్లాలో?
పర్సనల్? ఏం పర్సనల్?
ఏమైంది? హెల్త్
మాకు
మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నా ఉన్నారా?
ప్రాబ్లమా?
చెప్పుకోలేనంత పర్సనల్ అయితే ఉండవుగా చిన్ను.
పర్సనల్ అంటే అమ్మాయిలే చెప్పు, పర్సనల్ కానీ మాకు చెప్పు, ఏమైంది?
ఏమని చెప్పక్క.
ఏం కాలే,
నువ్వు నాకు చెప్పు, నేను అన్న చెప్తా.
నేను మీ పేరెంట్స్ ఏమైనా ఇష్యూ అయిందా?
ఫ్యామిలీ ప్రాబ్లమా?
ఏడవకుండా కూల్గా ఉండి చెప్పు.
ఏ పిచ్చి పట్టినా? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు క్లారిటీ. ఏమైనా ఉంటే చెప్పు, అమ్మాయిలకి చెప్పేదంటే అమ్మాయిలకి చెప్పు, లేదు అమ్మాయిలకి కాదు నాకు కూడా చెప్పొచ్చు అంటే చెప్పు. నువ్వు ఇట్లా ఎక్కెక్కి ఏడిస్తే ఏం రాదా? ఏమైంది చెప్పు గట్టిగా.
ఏం కాలే, నార్మల్ చిన్న విషయమే.
చిన్న విషయం కాదు నువ్వు, ఏమైంది? ఏమైనా ఉందా? ఏమైనా అన్నారా మీరు?
ఎవరేమన్నారు అన్న? ఎందుకు ఏడుస్తుంది చెప్పట్లా?
ఎందుకు అదే అంటున్నా నేను.
లేకపోతే ఏమైనా అయిందా? ఫోన్ పగిలిపోయిందా? లేకపోతే మీ బాయ్ ఫ్రెండ్ బ్రేకప్ అయిపోయిందా? అది చెప్పు. ఎక్కెక్కి ఏడిస్తే ఏం అర్థమవుతుంది?
చెప్పే, మళ్ళీ సీరియస్ అవుతుంది.
10 మంది 10 అర్థం చేసుకుంటారు. ఒకటి క్లారిటీ చెప్పు, ఏమైంది?
ఏం కాలే, నేను ఏం కాలే.
చిన్ను
చిన్ను.
అరే
ఏడిగక్క చెప్పు, ఏమైందో చిన్న విషయం అంటే చెప్పు.
చెప్పు ఏమైంది?
చెప్పు చిన్ను, ఏమైంది చెప్పు. కూలుళ్ళు ఏమైంది చెప్పు.
నేను ఇందాక షాప్కి వెళ్ళిన, ఈ మార్ట్కి, ఇక్కడ ఈ మార్ట్కి వెళ్ళిన, అక్కడ షాప్ క్లోజ్ ఉందని చెప్పి నేను అక్కడ షాప్కి వెళ్ళి మ్యాగీ వేసి ఇంకేమైనా చిన్నది తెచ్చుకుందాం అనుకుని పోయినా.
ఏ షాపు?
అక్కడ నేను బండి మీద వెళ్ళేసరికి ఒక ఆయన సడన్గా ఇట్లా వచ్చినాడు. రాగానే సడన్గా ఆపి నేను అతనికి ఏంటి పిచ్చా చూసుకోవా అని ఇట్లా అన్నా. ఇట్లా చూసి కిందికి పైన చూసి ఇక్కడ రా అని పిలిచినాడు. నేను నార్మల్గా ఇక్కడ షాప్ స్ట్రైట్ రోడ్ పైన ఇక్కడ
ఎక్కడ అది?
ఉంటాడు ఇప్పుడు.
రా అని పిలిచినాడు. రాగానే ఏంది అని అన్నా నేను. అనగా ఇక్కడ రా అంటే దగ్గరికి వెళ్ళినా. ఏంటంటే ఇట్లా దగ్గర దగ్గర కరెక్ట్ ఇక్కడ దాకా వచ్చినాడు.
ఓడాడు
ఏమో
ఏ ఏడున్నాడు?
గుర్తుపడతావా?
కొంచెం గుర్తుపడతా, 4-5 మెంబర్స్, 4 మెంబర్స్ దాకా ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు?
ఇంకొక అబ్బాయి ఎవరు వచ్చినారు, అతనికి
ఏడేడా?
ఏడాది ఎగ్జాక్ట్ చెప్పు నాకు.
మన రోడ్డు మీద. చిన్న
మళ్ళీ చెప్పొచ్చు కానీ ఏడిస్తే అందరు టెన్షన్ పడరా.
రా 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 బాయ్, గాడు కొడదేరా బాయ్.
నువ్వు ఇట్లా చేస్తావని నేను కేసు చెప్పలేదు.
కార్కి తీసుకో.
సైకిల్ అంచా కొడుతున్నా.
అజ్జు ప్లీజ్ అజ్జు, అజ్జు అజ్జు అజ్జు
నువ్వు దా, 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 ఫస్ట్ దా. ఏ కార్ తీయాలి ఎవడా లంచోడుకు?
రా రా రా, తాళమి కారు
కార్ తాళం లేదు.
నువ్వు రా, నువ్వు ఫస్ట్ గుర్తుపట్టు, దా ఫస్ట్ దా.
వద్దు అజ్జు, పెద్ద ఇష్యూ అవుతుంది అజ్జు.
ఏ రా.
కొంచెం అబ్బాయిలు తీసుకోవాలి, అందుకోసం.
ఆడియో నా దగ్గర
ఊరి కుక్కలు వస్తాయి.
ఆడియో
నువ్వేడికి? నువ్వు లోడు రాజా, నువ్వు రా, నువ్వు లోడు అట్రా, ఫోన్ పట్టుకో.
ఆడియో ఆడియో ఆడియో.
ఇక్కడ దగ్గరే కదా అని ఒక్కదాన్నే పోయినా నేను.
भाई ये शॉप को जाओ, सामने जाके, सामने जाके लेफ्ट मारो।
ఆడ క్లోజ్ ఉందనేసి అక్కడ దాకా పోయినా.
మన ఫోన్ చేయ ఆడనే ఇంటికి వచ్చి ఏడుస్తే ఏమవుతుంది? చెప్పులు తీసుకుని కొట్టొద్దా?
అప్పటికప్పుడే చెప్పాలాక నువ్వు నీదేంది ఇంతసేపా?
అక్కడ ఎవరైనా ఉంటే నేను కొడుతుండే, అక్కడ ఎవ్వరు నేను కొడితే
చెంప మీద దెంగు దింగని దెంగ లంజా కొడుకులని అప్పుడు రారు చక్కగా.
నీ నాకు కిమ్మని ఫోటో తీసి మన గ్రూప్లో పెట్టాలి నేను పెడుతుంటాం అట్లే వైరల్ గుద్దాలు కొట్టి.
దాంట్లో ఒక ఆయన అంటున్నా మస్తు ఉంది పోరి తీసుకెళ్ళిపోదామని ఇట్లా మాట్లాడుతున్నాడు. అందుకే
ఫోటో ఏమన్నా తీసినా?
పిచ్చి తీయలే నేను.
ఫోటో తీసినా?
నువ్వు ఏడవకు చిన్ను, ఆగు, ఎందుకు భయపడుతున్నావు?
నువ్వు ఏడోకి పోగా.
ఒక ఆయన చేయి కూడా పట్టుకున్నాడు తెలుసా, మిడిల్ అతను.
ఓడే ఆ లంజా కొడుకులు
ఏ చెప్పు తీసుకుని రా డేర్ గర్ల్స్ పెట్టుకుని నువ్వేంది ఇంత
నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, అందుకే నేను ఏం చేయలేకపోయినా.
ఫస్ట్ ఏం పడుకున్నప్పుడు ఆ షాప్ ఈ షాపా?
ఫైర్ గర్ల్స్ అని ఫైర్ గర్ల్స్ అని ఊరికి అంటారు కదక్క, ఇప్పుడేమైంది?
ఇగో ఇటు సైడ్ ఇక్కడే జరిగింది అంతా.
ఈడనా?
బాగా లేరు బాయ్ సుత్తి విసిరి.
ఈడేనా పోయాడేనా?
కాదు ఇక్కడే జరిగింది,
రా చిన్ను,
ఏడి ఈడనా?
ఈడనా?
ఏ షాప్ కూడా?
అంకుల్ ఈడ కెమెరాస్ లేవా? కెమెరాలు లేవా?
కెమెరా లేదు.
అయ్యో అమ్మాయి ఆడ నించున్నప్పుడు ఐదుగురు అబ్బాయిలు వచ్చి ఏమో అన్నారంట.
ఆహా, నేనైతే చూడలేదు.
చూడు ఎక్కడైనా లేదా తేడా
వాళ్ళ అబ్బాయి అయితే పోయి చూశాను.
ఇక్కడే జరిగింది అంతా.
ఏమో వచ్చి చేయి పట్టుకొని ఆడి నార్మల్గా తెలియదా?
తెలియదు నాకైతే.
ఒక 5 మంది కుర్రాళ్ళని ఉండరా ఇంతకుముందు?
మళ్ళీ ఎక్స్ట్రా ముగ్గురు అన్నలు ఒక అంకుల్ ఉన్నాడు, వాళ్ళు కూడా ఏం చేస్తారు చూస్తున్నారు అంతే తప్పించి దగ్గర కూడా వచ్చి ఏమైందమ్మా అని కూడా అంటలేరు.
ఈ అక్కడ అంకుల్
నేను తీసుకుని ఇట్లా వస్తున్నాను,
ఇల్లు ఉండనా? ఇల్లు ఉండనా?
లేలేరు, ఇప్పుడు వచ్చి లోడ్ వేసుకుని
అంకుల్ ఒక 5 మంది డైలీ ఉంటారా ఈడ?
నేను అన్నీ చూడలేను అంతగానో.
ఒక 5 మంది ఇట్లా 5 మంది ఉంటారు.
తెలియదు మనకి.
చాలా మంది వచ్చి పోతుంటారు.
నేను ఇక్కడ తీసుకుని ఇట్లా వెళ్తున్నా, ఇక్కడ డాష్ ఇచ్చిన బండికి అప్పుడే
కోనే
ఇంతసేపు ఏడవకుంటే ఒక మాట చెప్తే ఏమి అప్పటికప్పుడే పోయేవాళ్ళమ్మ ఎవరో ఒకరు.
ఇగో ఇట్లా అవుతుందని చెప్పి
నేను వచ్చే వరకు వెయిట్ చేస్తా. అవుతుడేంది పట్టుకో ఇట్లా బాయ్ క్యాబ్ బోల్తే
అంకుల్ సీసీ కెమెరాలు ఏమన్నా ఈడ?
గాడు పడదేనా భయ్? కెమెరా సీసీ కెమెరా చెక్ చేద్దామా?
సీసీ కెమెరాలు కూడా లేవంట బా ఈడ.
లేవు. నువ్వు అప్పుడే చెప్తే పట్టుకొస్తుండే కదా.
ఇట్లా అవుతుంది అనేసి నేను చెప్పాలా. నేను
ఏమైతే దేశ కొట్టాలి.
అమ్మాయి గెలికితే ఆడనే కొట్టాలి.
ఎండలో ఉన్న అప్పుడే
చెప్పెందుకు వేసుకున్నాను? చెప్పేసుకుని దెంగాలే.
ఏంది బాయ్ సీసీ కెమెరాలు కూడా లేవంట.
కానీ నేను గుర్తుపడతా, ఒక అతన్ని ఇట్లా చేయి పట్టుకున్న అతన్ని గుర్తుపడతా, నా చేయి పట్టుకున్న అతనికి గుర్తుపడతా.
అప్పుడే గుర్తు
కాదు షాప్ ఇక్కడే,
ఏంది అన్నాడు, నాకు ఇగో ఇట్లా వచ్చినాడు, ఏంది ఏంది అన్నాడు. ఇంకొక ఇట్లా ఇటు సైడ్ కూర్చున్నానేమో ఇట్లా పట్టుకున్నాడు సడన్గా చెయ్యి.
తాగున్నారా వాళ్ళు ఏమన్నా?
పిచ్చల మీద కొట్టాల్సి ఉంటే మళ్ళీ అప్పుడే ఏం చేసినాం అట్లే ఏడ ఆడతాడు ప్రైవేట్ పార్ట్లో కొట్టేస్తే గమ్మున ఉంటారు.
వీళ్ళు కొట్టేటోళ్ళు ఆరా వీళ్ళు.
నేను ఒక్కనే ఉన్నా,
షాప్ ఇది ఒక్కటే ఉందా ఈడ? అక్కడ కూడా ఉంది కదా మన ఆఫీస్ కాడ.
అరే ఎక్బార్ గల్లీ నాకే
అది బంద్ చేసిరని ఇక్కడ దాకా వచ్చిన నేను.
ఈ దగ్గరలోనే ఉంటారు బాయ్ నాయనలు చిల్లర బ్యాచ్.
ఏ అందరు Ganjay లాగి తమాషాలు దింగేటోళ్ళు బాయ్.
బాయ్ ఇద్దరు హేనా బాయ్.
అది ఇదిగా పని చేయట్లే,
పని చేస్తలే అది, కనెక్షన్ తీసేసిరు అది.
పని చేయ వంగిపోయేదా.
ఎట్లున్నారు వాళ్ళు? ఏ బండి మీద వచ్చారు?
ఒకటేమో డియో ఉంది, ఇంకొకటి బండి, నాకు ఆ పేరు తెలీదు,
నష కొట్టినారు వాళ్ళు.
అవన్నీ నాకు తెలీదు.
ఏ తెలుసు కదా బాయ్ నీకు,
మషా గిషా నాకు కొడితే దెంగాలి లంజా కొడుకులను. అప్పుడే చెమ్మ మీద దెంగాలి, లేకపోతే అంకుల్కి వచ్చి చెప్పాలి.
ఇప్పుడు నేను ఒక్కదాన్ని కొట్టినాక వాళ్ళందరూ నా పైన ఏమని చేస్తే?
ఏం చేస్తారు? రోడ్డు మీద చేస్తారు ఏమన్నా?
అమ్మాయి మీద చేయి ఎవ్వడు ఏ సుల్లిగాడు గుద్దలం లేదు ఏ పనికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పు తీసుకుని కొట్టాలి నువ్వు.
భాయ్ శశానకు ఫోన్ కరే పకడతే భాయ్, పక్క పకడతే.
ఫోన్ నేను ఇందాక చూసిన ఫోన్.